మిత్రులందరికీ జై భీమ్. నా పేరు విప్పర్తి ప్రసాద్ అండి, దళిత సేన రాష్ట్ర అధ్యక్షులు. నా ఫోన్ నెంబర్ 7780436585. నేను చెప్పబోయే గల కారణం ఏంటంటే, నిన్న కైకలూరు మండలం దానగూడెం అనే గ్రామంలో నిన్న హర్షకుమార్ గారు వెళ్ళి అక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. అదే అక్కడ వాళ్ళు పలకరింతకు వెళ్ళారు, ఏం జరిగింది అక్కడ. గత వారం రోజుల నుంచి 14 సెక్షన్ ఉండటం గురించి మేము వెళ్ళలేకపోయాం అక్కడికి. దాని మీద హర్షకుమార్ గారు వెళ్ళి అక్కడికి మాట్లాడటం జరిగింది. ఆ మాటల్లో గల కారణం ఏంటంటే, అక్కడ దళిత క్రిస్టియన్స్ అంటున్నారు హర్షకుమార్ గారు. అక్కడ జరిగిందేమో ఎస్సీ మీదనేమో దాడి, పోలీసు వారు 14 సెక్షన్ పెట్టి అక్కడ గొడవలు జరుగుతున్నాయి. అలాగే 14 సెక్షన్ పెట్టి మాల మహానాడు చాలామంది వెళ్ళి అక్కడ రాష్ట్ర కోర్టులు అవి చేశారు, దాని మీద జరుగుతుంది. హర్షకుమార్ గారు వెళ్ళి దళిత క్రిస్టియన్స్ ఎస్సీ కుర్రోళ్ళు అంటున్నారు. మళ్ళీ దళిత క్రిస్టియన్స్ ఎస్సీ కుర్రోళ్ళు అంటున్నారు. దళితులు క్రిస్టియన్సా ఎస్సీలా? క్రిస్టియన్స్ దళితుడు అవుతే కనుక క్రిస్టియన్స్ అవడం, దళితుడు అవుతే కనుక క్రిస్టియన్స్ అవడం, దళితుడే. కానీ క్రిస్టియన్స్ అంటున్నారు కదా హర్షకుమార్ గారు. అక్కడ ఇప్పుడు దాడి చేసిన వాళ్ళ మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు కట్టమంటున్నారు. అది ఎంతవరకు? అది మాట్లాడేటప్పుడు ఎస్ఐ గారు మాట్లాడేటప్పుడు హర్షకుమార్ గారు అన్నారు, ఇంత గొడవ జరుగుతుంటే ఏ ఎస్పీ ఏం చేస్తున్నావు అన్నారు. ఇదే ఎస్పీ గారిని మేము అడుగుతున్నాం, అది ముందు వాళ్ళ దళితుల క్రిస్టియన్సా అన్నదే దయచేసి అక్కడ ఉన్న కలెక్టర్ గారిని ఎస్పీ గారిని ముందు అది నిర్ధారించమని, అప్పుడు దాకా ఇది అట్రాసిటీ కేసు కడతాకే వీలు కాదని ఒక దళిత నాయకుడిగా దళితులుగా మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే హర్షకుమార్ గారే అన్నారు, వాళ్ళు ఎవరో వినాయకుడు నిమజ్జనం చేసుకుంటాకే చేసుకుంటున్నారు. అక్కడికి వెళ్ళి చేసుకునే తరుణంలో ఈ క్రిస్టియన్స్ అక్కడికి వెళ్ళి పాత గొడవలు ఏవో ఉంటే ఉండవచ్చు, ఉన్నాయని అంటున్నారు. దానికి పాత గొడవలు ఉంటే ఉండవచ్చు. దానికి ఏళ్ళు ఆ టైంలో క్రిస్టియన్స్ అన్నవాళ్ళు అక్కడ నిమజ్జనం చేసుకునేటానికి వెళ్ళే టైంలో ఏళ్ళ అంటే వెళ్ళవని పని ఏముంది? ఇప్పుడు ఒక ఊళ్ళో ఉన్నామంటే ఎవడైనా మంచి చెడ్డలకే ప్రయత్నిస్తాం, ఏది మంచికైనా చెడ్డకైనా. కానీ ఇటువంటి దారుణంలో వెళ్తే మన ఊళ్ళో తిరగలేం, ఎక్కడ కూడా ఎక్కడ కూడా అలా నుంచోలేం. ఇలాగే అట్రాసిటీ కేసు అన్నది మాకు ఒక ఆయుధం మా ఎస్సీలకి. దాన్ని ఈ దళిత క్రిస్టియన్స్ అన్నవాళ్ళు దాన్ని నిర్విఘ్నం చేసేసి ఫాల్సీ కేసులు పెట్టి సెటిల్మెంట్లకి ఉపయోగించుకుంటున్నారు. దీన్ని కేసు పెట్టేమంటాం, కొండవాళ్ళు వేసుకురావటం, నీళ్ళు కొండవాళ్ళు అక్కడికి వచ్చేసి సెటిల్మెంట్లు చేయటం. ఇటేమో అక్కడ ఊళ్ళో ఉన్న పెద్ద నాయకులకి ఫోన్ చేసి మేము వస్తున్నాం అట ఇట అని చెప్పుకోండి అంటాం, బెదిరించి మా జాతిని కించపరిచి నవ్వుల పాలు చేస్తున్నారు కొంతమంది. కొంతమంది నాయకులు మా జాతిని నవ్వుల పాలు చేస్తున్నారు. కానీ దీన్ని జిల్లా భీమవరం జిల్లా వస్తుందేమో, అది భీమవరం జిల్లా ఏలూరు జిల్లా వస్తుంది అనుకుంటాను. ఏలూరు జిల్లా ఉన్న కలెక్టర్ గారికి ధన్యవాదాలు, ఎస్పీ గారికి. అదే హర్షకుమార్ గారు అన్నారు కాబట్టి నేను అనవలసి వస్తుంది. హర్షకుమార్ గారు వాళ్ళ దళిత క్రిస్టియన్స్ అన్నారు కాబట్టి అది అట్రాసిటీ కేసు కట్టమని అక్కడ అందరూ అంటున్నారు. దాని గురించి అది అట్రాసిటీ కడతా వీలు లేదు. దాన్ని పునః ఆలోచించి వాళ్ళు ఎస్సీలా క్రిస్టియన్స్, ఆ ఊరంతా క్రిస్టియన్స్ అని అంటున్నారు. అంటే హర్షకుమార్ గారు అన్నదే దళిత క్రిస్టియన్స్ అని అన్నారు కదా, వా ఊరు జనం క్రిస్టియన్సా ఎస్సీలని వాళ్ళనే నిర్ణయించుకోవాలని నేను ఒక నాయకుడిగా నేను మీకు తెలియపరుస్తాను ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి. దీని మీద మీరు త్వరలో అక్కడ ఎంక్వైరీ చేస్తారు మీరు. అలాగే ఇప్పుడు మాట్లాడేటప్పుడు దానికి దీనికి పొంతం లేకుండా మాట్లాడుతున్నారు. అక్కడ జరిగేది ఒకటి జరిగితే అక్కడ ప్రెసిడెంట్ గొడవ, ఆ ప్రెసిడెంట్తో మాట్లాడటం, ప్రెసిడెంట్కి చెక్ పవర్ తీశారు. మీరు వెళ్ళింది ఎందుకు వెళ్ళారు? ఏదో విషయం మీద వెళ్ళారు. అక్కడ దళితుల మీద దాడి జరిగింది అన్నారు. వాళ్ళ దళితులా కాదా అన్నది మీరే చెప్పారు క్రిస్టియన్స్ అని. ఇంకా అక్కడ ఇంకా అటువంటప్పుడు ఇంకా ఊళ్ళోని మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. ఇప్పుడు ఇంకా సరే, ఇది గవర్నమెంట్ నిర్ణయించుకోవాలని. జై భీమ్.